హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుందండి. ఓకే, ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ 3 ఎగ్స్ ఇలా బీట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు వేడైంది కదా, దీంట్లో ఎగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఓకేనా? సాల్ట్ కారం ఏదీ లేదండి, ఓన్లీ ఉట్టి ఎగ్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇది మందంగా ఉండాలి కొంచెం, మరి పలచగా అయితే ఉండొద్దు. ఇలా ఆమ్లెట్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకొక ఎగ్ కూడా నేను అలానే ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. చూడండి, ఫస్ట్ తీసుకున్నాను. తర్వాత పెద్ద సైజు ఒక 3 ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఎగ్ అయితే నేను తీసేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే దీంతోనే ఒక 3 అయితే వేసుకుంటున్నానండి. ఈ పావుతోని 3 వేసుకున్నాను, సరిపోతుంది 3. మనం ఎగ్ ఏం పెట్టేటప్పుడు వేసినాం కదా ఆల్రెడీ ఆయిల్, అది ఇది మనకు మస్తు అవుతుంది. జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుందండి కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. అయితే ఈ ఉల్లిగడ్డ మనం ఇలా అయినా వేసుకోవచ్చు, మిక్సీకి వేసి అయినా వేసుకోవచ్చు అండి. కానీ ఇక నేను ఇలానే వేస్తున్నాను. ఓకేనా? ఉల్లిగడ్డ అంతా వేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే అల్లం వెల్లిపాయ ఏం వేయొద్దు, ఇది బాగా ఫ్రై కావాలి. ఇది ఫ్రై చేద్దాం. ఉల్లిగడ్డ వేగేసరికి నేనైతే ఒక 2-3 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్నగా. చూడండి, ఉల్లిగడ్డ బాగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన వేగినాక మనం ఉండనిద్దాం. తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో అయితే పసుపు వేసుకుందాం. చూడండి, కొంచెం వేగింది మనకు అల్లం వెల్లిపాయ అనేది. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇదంతా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి టమాటా. వేపుకున్న ఆమ్లెట్ వేసుకున్న ఎగ్ ఉంది కదా, అదైతే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు టమాటా అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో కారం అయితే కారం కొంచెం వేస్తున్నాము, అది కారం బాగుందన్నమాట, తగినంత వేసుకోండి మీరైతే. కారం వేసుకొని అలాగే సాల్ట్ ఇదంతా ఒకసారి కలుపుకున్నాం.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఆమ్లెట్ వేసుకొని ఎగ్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని మనం ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మనకు కొంచెం జ్యూసీగా వచ్చింది కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అంతా నేనైతే కలుపుకున్నాను. సేమ్ ప్రాసెస్ మనం ఉల్లిగడ్డ మిక్సీకి వేసి టమాటా మిక్సీకి వేసి కూడా వేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే మిక్సీకి ఏమి వేయలేదు, అలానే వేసిన అనమాట. చూడండి, మనకు కూర అయితే దగ్గరకు వచ్చేసింది. మనకు ఫస్ట్ ఆమ్లెట్ ఆయిల్ వేసి చేసుకున్నాం కదా, ఆయిల్ ఈ ఆయిల్ మనకు సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకాసేపు మగ్గనియాలి. అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నా.
తినేటప్పుడు కూడా జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? బాయ్.